కాదు, ప్రజలు, రైతులు, ఈ రాష్ట్రం డెవలప్ కావాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. అలాగే గతంలో జగన్ గారు కూడా మూడు రాజధానులు అంటే ఈ ప్రాంతమేగా, ఈ ప్రాంతంలో ఒక మండలం రెండు మండలాలు ఒకటి అయిపోతే మేము గెలవా. అయితే ఈ ప్రాంతమే కాదు, వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేశారు రెండు వేల పద్నాలుగులో. బీజేపీ పవన్ కళ్యాణ్ గారు, చంద్ర సీఎం చంద్రబాబు నాయుడు గారు టీడీపీ, వీళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేసి గెలిచారు. అప్పుడు ఇక్కడ రాజధాని అన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో మన జగన్ గారు కూడా ఏమన్నారు, మాకు ఇస్తే ఇక్కడ ముప్పై వేల ఎకరాలన్నా కావాలన్నారు. తీసుకున్నారు. తీసుకున్న తర్వాత యూటర్న్ తీసుకుని మూడు రాజధానులు. ఈ ప్రాంతంలో విలేజ్కి ఒక ఇరవై మంది విదేశాలు జాబులు చేసేవాళ్ళు కానీ పెద్ద పెద్ద బిగ్ షాట్స్ కానీ ఉంటారు. వాళ్ళు ఈ నలుగురు మాట, ఈ నాలుగు పార్టీల మాట నమ్మి ఈడ పెట్టుబడి పెట్టారు. అప్పుడు ఏం జరిగింది, వాళ్ళు కొన్న పది రూపాయలు పెడితే రూపాయి కూడా అడిగే పరిస్థితి లేకుండా అయిపోయింది. వాళ్ళందరూ కచ్చగట్టి విలేజెస్లో ఒక్కొక్కరు పది ఓట్లైనా ఏపీగలరు. ఆ వంద మంది వంద పదులు దాదాపు ఇరవై మంది అని ఇరవై పది రెండు వందల ఓట్లు ఏపీగలుగుతారు. అలాగే ఇరవై మంది ఇరవై ఐదులు ఒక కోటి రూపాయలు డబ్బులు కూడా ఖర్చు పెట్టగలరు. తలా ఐదు లక్షలు లెక్క, ఇరవై మంది ఇరవై ఐదు కోటి రూపాయలు పెట్టి చేసి రాష్ట్రం మొత్తం కలిసి కావాలని చెప్పి కూటమి గెలిచింది. నూట యాభై ఒక సీట్ని పదకొండు సీట్లు పరిమితం. అలాగే ఇవాళ వీళ్ళు కూడా మొండి వైఖరిగా వ్యవహరించి ఇలాగే ఏమైతే పొలం తీసుకున్నాం పొలం తీసుకుని టైం వేస్ట్ చేశారనుకో, ఈ సీఎం పదవి విలువైన సమయం మొత్తం వృధా అయిపోయింది. వృధా అయిపోయిన తర్వాత ఏం జరిగింది, ఇక మళ్ళీ నాలుగు సీట్లకే పరిమితం అయిపోయింది. అందుకని చెప్పి మనం ఈ ఏఆర్ఎస్ పార్టీ, ఈ JKR ఆంధ్ర సమితి పార్టీ స్థాపించి ఈ రాజధాని ప్రజల కోసమే కాదు ఈ రాష్ట్రం కోసం ఏ సమస్య ఉన్నా పోరాడతామో, పోరాడి మేము అవసరమైతే కొంతమంది సినిమా యాక్టర్లు కూడా సీఎం చేస్తామని చెప్పి మేము మహాకూటమికి కట్టగలం, చేయగలం. పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలను కూడా సంప్రదించి మీరు మీ కెరీర్ దెబ్బతింటుంది అనుకుంటే పరోక్షంగా సపోర్ట్ చేయండి, ఆర్థికంగా అయినా సరే ఏదైనా పర్వాలేదు. మేము ఇలాంటి కొత్త పార్టీ ప్రతి కుటుంబం పది కోట్ల ఆస్తి పరం చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో నువ్వు పార్టీ పెట్టి యుద్ధం చేస్తున్నావు కాబట్టి మేము సపోర్ట్ చేస్తామని ప్రత్యక్షంగా సపోర్ట్ చేయాలి. ఆ విధంగా తీసుకొని ముందుకు వెళ్తాము. ఇంకా ఈ టైంలో పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి రెండు వేల పదమూడు ఈ రాష్ట్రం విభజన చట్టం ప్రకారం ఒక యాభై ఎమ్మెల్యేలు పెరుగుతుంది. ఆ ఎమ్మెల్యేల సీట్లకి ఆమోద ముద్ర వేయించి ఆ ఎమ్మెల్యే సీట్లు పెంచాలని చెప్పి కోరుకుంటా ఉన్నా ప్రభుత్వాన్ని. అట్లాగే మరి ఈ రాజధానికి ఆమోద ముద్ర ఏంటి సార్? ఈ లేకపోతే ఇలాగే మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మూడు రాజధాని అంటాం, ఇలాంటి సమస్యలు ఇక రాకూడదు ఈ ప్రాంతానికి. ఆమోద ముద్ర ఏం చేస్తే ఈ ప్రాంతంలో ఈ రియల్ ఎస్టేట్ అయినా అన్ని వ్యాపారాలు నిలకడగా జరుగుతూ ఉంటాయి, చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే పరిస్థితులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండవు, మళ్ళీ గెలుస్తారని గ్యారంటీ లేదు, ప్రజల్లో వ్యతిరేకత ఎక్కువైపోతా ఉంది. అట్లాగే వీళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే, మన మంగళగిరిలో పోటీ చేసి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రజలు షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు జెంట్స్ వాళ్ళ ఓటు వేస్తారా వేయరా అనేది అర్థమైపోయింది. మరి మహిళమ్మ తల్లులకి మనం దండం పెట్టమ్మ ఓటేయండి అన్నప్పుడు వాళ్ళు వేసేది ఏందో వాళ్ళ ముఖంలో మనకు అర్థమైపోయేది. అలాంటిది నాకు అక్కడ గెలుపు నాది అనేది చెప్పి తెలుసు మంగళగిరిలో. కానీ ఎంతో కష్టపడ్డాం, నలభై ఒక్క ఓటు పెట్టారు. అంటే అంత తక్కువ వస్తాయా? మనం కష్టపడి మనం అంత క్యాంపింగ్ చేస్తే నలభై ఒక్క ఓటు అంట.